హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ హుజురాబాద్ ఎమ్మెల్యేపాడికౌశిక్ రెడ్డి బీఆర్ఎస్ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి మంత్రి పొన్నం ప్రభాకర్ మీద అబండాలు అబద్ధపు మాటలు మాట్లాడడం సరికాదని హెచ్చరించారు. మంత్రిపై లేనిపోని ఆరోపణలు చేసి కౌశిక్ రెడ్డి ప్రజలను తప్పుబో తప్పుదోవ పట్టించేందుకు ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్కు బహిరంగ క్షమాపణ చెప్పాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు Banka Chandu, Jangapalli Ailaiah, Husnabad municipal councillor Vallapu Raju, single window director Bandi Kumar, Congress నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముప్పై రెండు టన్నులే ఉండాలి, కానీ డెబ్బై రెండు టన్నులు ఉన్నది అని మాట్లాడిండు. అరే అవులా సన్నాసి, ముప్పై రెండు ప్లస్ ముప్పై మీరు మాట్లాడే మాటలు ఎట్లున్నాయి అని అంటే ముప్పై రెండు టన్నులకు అవసరం అనుకుంటే ఇంకో ఐదు టన్నులు పడతాయి, పది టన్నులు పడతాయి. కానీ ముప్పై రెండుకు ముప్పై రెండు అరవై నాలుగు పడతాయి. ఆయనతో సోయలేనోడా ఆ వేబిడ్జ్ బిల్లులు ఎక్కడనో అబద్ధపు బిల్లులు తీసుకొచ్చి ఇవి ఎవిడెన్స్ అని చూపిస్తున్నాయి, ఏమన్నా సోయినదా అని అడుగుతున్నాం. అంటే నువ్వు చెప్పేది ప్రతి ఒక్కటి అబద్ధము అని చెప్పడం కోసం నిదర్శనం నీ దగ్గరున్న వేబిల్లే అని అంటున్నాం. ముప్పై రెండు డెబ్బై రెండు అని అంటే నలభై టన్నులు ఎలా ఎక్కువ పడుతుంది? ఫ్లైయాష్కు వేటు తక్కువ ఉంటుంది, హైట్ ఎక్కువ వస్తుంది, డబుల్ పట్టేంత స్ట్రెంత్ కూడా ఉండదు. అంటే ఈ అబద్ధపు మాటలతోని ఏదైతే నువ్వు ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న బీఆర్ఎస్ నాయకులైన కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావుల యొక్క మెప్పు పొందడం కోసం నువ్వు మాట్లాడుతున్నావు. చచ్చిపోయిన పాము ఇవాళ బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీలో ఏ ఒక్కరు కూడా నోరు మెదపడం లేదు, పార్టీని ఎవరు ప్రజలు కూడా స్వీకరించడం లేదు, ప్రజలు బీఆర్ఎస్ను మర్చిపోతున్నారు అని చెప్పేసి ఇవాళ నువ్వు మా మంత్రి గారి మీద అబక్కులు చెవక్కులు చేస్తున్నావు. ఇది సరి అయిన పద్ధతి కాదు బిడ్డ. ఇంకొక మాట కూడా మాట్లాడినావు, పొన్నం ప్రభాకర్ గారి యొక్క అన్న కుమారుడైన అనూపు అనేటాయనే ఈ దందాలో ఇతను డబ్బులు ఈయన తీసుకుంటున్నాడు, వసూలు చేస్తున్నాడు అని మాట్లాడినావు. అరే హౌలే, ఎక్కడైనా ఎవిడెన్స్ ఉంటే తీసుకొని రా, దాని గురించి మాట్లాడుతున్నాం, మాట్లాడదాం. కానీ ఇలాంటి అబద్ధాల మాటలు మాట్లాడి ప్రజలను మభ్యపెట్టడం కోసం, ప్రజలను నమ్మించడం కోసం మీరు చేసే ఆలోచన అయితే ఏదైతుందో ఇవాళ ప్రజలు నమ్మడానికి లేరు. నువ్వు చెప్పే మాటలు అన్ని అబద్ధాలు అని చెప్పేసి ఆల్రెడీ ప్రజలకు తెలిసిపోయినాయి.